పదునెట్టాంబది అయ్యప్ప దేవాలయంలో ఉన్నటువంటి పద్దెనిమిది మెట్లనే పదునెట్టాంబది అంటారు. వీటి ప్రాముఖ్యత ఏమిటి? ఎందుకు పద్దెనిమిది మెట్లు మాత్రమే ఉన్నాయి? ఎప్పుడైనా ఆలోచించారా? అయితే రండి, ఇవాళ వీటి విశేషాలు తెలుసుకుందాం. ఈ పదునెట్టాంబదిలో ఉన్న మొదటి ఐదు మెట్లు మన పంచేంద్రియాలను సూచిస్తాయి. అంటే కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు, స్పర్శలకు సంబంధించినవన్నమాట. ఆ తర్వాత ఉన్న ఎనిమిది మెట్లు అష్టరాగాలు, అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అసూయ, దంభంకి సంకేతాలు. తర్వాత ఉన్న మూడు మెట్లు సత్వం, తామసం, రాజసంని సూచిస్తాయి. ఈ మూడు గుణాలతో మనం బద్ధకాన్ని వదిలేయాలన్నమాట. ఆ తర్వాతి రెండు మెట్లు అవిద్య, విద్యలను సూచిస్తాయి. విద్య అంటే జ్ఞానం. మనందరం జ్ఞానాన్ని పొందడానికి అవిద్యను అంటే అహంకారాన్ని వదిలిపెట్టి ముందటికి వెళ్ళాలని ఇవి సూచిస్తాయి. ఇలా ఈ పద్దెనిమిది మెట్లు ఎక్కిన వారు జీవితం